సండే వచ్చిందనుకోండి మా వాళ్ళకి ఏదో ఒక స్పెషల్ ఉండాలన్నమాట. రోజులా పెట్టామనుకోండి సండే కదా మమ్మీ అంటారు. ఇంక ఊరి నుంచి అలానే పప్పు బస్తా కూడా వచ్చింది. పప్పు అయితే ఒక డబ్బాలో వేసుకొని మరి కొంచెం అయితే నానబెట్టేశాను. నిన్న సాటర్డే కాబట్టి ఇడ్లీ పిండి, దోశ పిండి అన్నీ రెడీ చేసుకున్నప్పుడే మరి కొంచెం పప్పు ఎగస్ట్రా చేసుకొని కొంచెం గారెల పిండి కూడా రుబ్బేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. మనం ఫ్రిడ్జ్లో గారెల పిండి పెట్టుకొని వేసుకున్నాం అనుకోండి ఆయిల్ పీల్చకుండా వస్తాయంట. సో మళ్ళీ ఉదయాన్నే పనంత ఎందుకు పెట్టుకోవడం అనేసి పనిలో పనిగా చేసుకొని ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్లోకి వేడి వేడిగా ఇలాగ మసాలా వడల్లా వేసేస్తున్నాను అనమాట. ఉల్లిపాయలు, మిరపకాయలు, అల్లం, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసేసుకొని మినప్పప్పు వడలు చేయాలంటే కొంచెం టాస్కే నన్ను అడిగితే. అది పిండి కరెక్ట్గా సెట్ అవ్వలేదు అనుకోండి ఆయిల్ పీల్చేసుకోవడం, టేస్ట్ బాగోదు. నేనైతే మాత్రం చాలాసార్లు అలా చేసి చేసి ఇప్పుడు పర్ఫెక్ట్ అయ్యాను. పెళ్ళైన కొత్తలో అంటే గారెలు వండాలంటే భయం వేస్తుంది అనమాట. ఎక్కువ ఆయిల్ పీల్చేసుకోవడం ఇబ్బంది ఇబ్బంది అయిపోయేది. ఇప్పుడైతే నెమ్మది నెమ్మదిగా నేర్చుకున్నాను అనమాట. చూడండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి మా పిల్లలిద్దరికీ చికెన్ కర్రీ విత్ చిల్లుగారితో ఇలా బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టా. Thanks for watching.